ఇస్మాయేలు యొక్క దేవునికి ప్రజలందరికీ నా హృదయపూర్వక వందనములు. అయితే ఇక్కడ పరిశుద్ధ గ్రంథము నుండి ఆదికాండము పుస్తకంలో మనం చూసినప్పుడు మొదటి పుస్తకం అండి ఆదికాండము పదహారవ అధ్యాయమును చూసుకున్నప్పుడు పదహారు వచనములు ఉన్నాయండి. పదహారు అధ్యాయంలో పదహారు వచనములు ఉన్నాయి. ఈ పదహారు వచనములు అయిన తర్వాత పదిహేడవ అధ్యాయం ఎంటర్ అవుతూ ఉంటుంది. అయితే నేను దీని గురించి చదివాను. చదివినప్పుడు ఎక్కడెక్కడికో పోవాల్సి వచ్చింది. అసలే టైము చాలా ఏదేమైనప్పటికీ కూడా అది దేవుని యొక్క సారాంశాన్ని బయట పెడుతూ ఉండడం వల్ల సరే ఇది మతానికి సంబంధించింది కాబట్టి కొద్దిగా ఇమ్మన్నప్పుడు నేను కొద్దిగా ఇవ్వడం జరిగింది. దేవుడు ఈ కొద్దిగానే నేను మీ ముందు పెట్టాలని ఆశిస్తున్నాను. అయితే ఇక్కడ నేను చదువుతున్నాను. మనం చెప్పాను ఏంటంటే ఆగరికి పో నువ్వు కుమారుని కంది కానీ అన్నప్పుడు ఆగరికి పోవడం జరిగింది. దాని ఏర్పాట్లన్నీ కూడా సారా చేశారు. ఇక్కడ మనం నేను ఒక్క మాట చదువుతున్నాను మీకు. నేను పదహారు అధ్యాయం నుండి పదిహేడో అధ్యాయం వరకు నేను చదవమని చెప్పాను. నేను ఇంకొకటి మాట ఇక్కడ నేను చదువుతున్నాను. అప్పుడు యెహోవా దూత నీ యజమానురాలు యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగియుండమని దానితో చెప్పెను. హాగరు శారా ఆగరు మధ్య పోరాటము జరిగింది. శారా ఆగరుని చాలా హింసించింది. అయితే అబ్రహాము ఏమీ చేయలేని పరిస్థితిలో శారాతో చెప్తున్నాడు, ఆగరు నీ చేతిలో ఉంది, నీ దాసి, నీ ఇష్టం వచ్చినట్టు చేయన్నప్పుడు ఎందుకనో మొండిగా మోటిగా మాట్లాడినప్పుడు ఆమె ఇని ఆగరు ఏం చేస్తుందంటే పారిపోయి వచ్చేస్తుంది. అరణ్యములో ఉంది ఆమె. అరణ్యములో యెహోవా దూత ఆమెతో మాట్లాడుతుంది. అలాగే ఈ యొక్క ఆగరు కూడా యెహోవా దూతతో మాట్లాడినప్పుడు వెళ్ళి నీ యజమానుడైన శారా యొద్ద అణిగి ఉండమని చెప్పింది. అదే విధముగా ఆమె అణిగి ఆమె దినాలు గర్భ దినాలు పూర్తి చేసుకుని ఆ యొక్క నెలలు పూర్తి చేసుకుని తొమ్మిది నెలలు పూర్తి చేసుకుని ఆమె పదహారో వచనంలోకి మనం చూసినప్పుడు ఇక్కడ ఉంది, ఓ పదిహేనో వచనం నుంచి నేను చదువుతున్నాను. తర్వాత హాగరు అబ్రామును కుమారుని కనును. అబ్రహాము హాగరు కనిన తన కుమారునికి ఇస్మాయేలని పేరు పెట్టెను. పదహారో వచనం మొదటి లైన్లో ఉంటుందండి. పదిహేను నుంచి పదహారు చదివినప్పుడు ఏమని పెట్టిందంటే ఇస్మాయేలని బిడ్డని కన్నది, ఇస్మాయేలని పేరు పెట్టారు అబ్రహాము హాగరు కూడా అని. ఇక్కడ బిడ్డని కనడానికి దేవుడు ఆమెకి కృప చూపాడు. ఇస్మాయేలు అనేటువంటి బిడ్డని భూమి మీదకి తీసుకుని వచ్చింది ఆగరు. ఈ యొక్క చదవండి, ఇది నాలుగో భాగంలో ఉన్నాం. మరి ఐదో భాగంలోనికి ఇది ముస్లిమ్స్ నాలుగవ భాగం, మతం నాలుగవ భాగంలో మనం ఉన్నాం. ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది, అందుకని నేను ఇక చెప్పాను. పదహారు నుంచి పదిహేడవ అధ్యాయం వరకు మీరు చదవండి. ప్రార్థన చేసుకుందాం. ప్రభు అయిన యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఎంత ఈజీగా ఎంత తక్కువ టైంలో నాకు మెసేజ్ ఇచ్చినందుకు నీకు చాలా స్తుతులు, స్తోత్రములు ప్రభా. దీన్ని చదివి ప్రతి ఒక్క ప్రజలు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలివారు, ప్రతి ఒక్కరూ కూడా ప్రజలనబడిన వారి యొక్క ఆదికాండం పదహారవ అధ్యాయము చదివేటువంటి కృప దయచేయమని అడుగుచున్నాను. దానికి కావలసిన మార్గమును బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాను. అలాగే ప్రభా స్తోత్రములు ప్రభా, తండ్రి స్తోత్రములు ప్రభ. హాగరిని ప్రభ బిడ కనేంత వరకు ప్రభ నువ్వు సజీవ లెక్కలో ఉంచి ఉన్నావు తండ్రి. ఎన్నో కార్యములు చేస్తున్నావు హాగరు ద్వారా. హాగరుని బట్టి నీకు హృదయపూర్వక ప్రభా తండ్రి తండ్రి నీకు వందనాలు చెల్లించుకునిచున్నాను ప్రభా. హాగరిని ఆ కాలంలో నిలబెట్టిన విధానాన్ని బట్టి నీకు వేలాది స్తుతులు స్తోత్రములు ప్రభా. ఇస్మాయేల్ అనేటువంటి బిడ్డని ఇచ్చి ఉన్నావు ప్రభా. మరి ఈ యొక్క వేరే భాగంలోనికి వెళ్ళేటప్పటికి మాకు అటు అవకాశమును అటు కృపను మాకు ఇంకా అర్థమయ్యే రీతిలో మీకు నేను చెప్పింది ఒకటి మీరు వినేయడం కాదండి. బైబిల్లో బైబిల్ అనేది అనేక రకాలుగా ఇప్పుడు మనం ముందుకు వస్తుంది. ఆదికాండం పదహారో అధ్యాయము పదిహేడో అధ్యాయము వరకు మీకు చదివినప్పుడు మీకు అర్థమవుతుంది. పదిహేడో అధ్యాయం అంటే నేను లోపలికి అంటలేదు, ఎంట్రన్లో తర్వాత అది చదవచ్చు. కానీ మీకు అర్థం అవ్వాలి అంటే ఇక్కడ భాష, ఇక్కడ కొన్ని విషయాలు మీకు అర్థం అవ్వాలి అంటే ఖచ్చితంగా ఇదేదో జరిగినటువంటి విషయం అండి, జరిగినటువంటిది. ఇది ఉపమానం రూపంలోనో లేకపోతే ఉదాహరణ రూపంలోనో పెట్టలేదు. ఇది ఇది భూమి మీద జరిగినటువంటి విషయం. ఈ కొద్ది మాటలు మీ హృదయంలో ఉండునుగాక. అలాంటి ఇస్మాయేలుకు ఆగర్ లాంటి వారిని దేవుడు దీవించునుగాక ఈ కాలంలో. Amen, amen, amen.